కాసు వేసిందా?
హ్మ్. నేను ఆ పక్కలకి వస్తాను. పట్టుకో. పట్టుకో ఏమిని.
యాపకల్లా.
ఆ పక్కలకి వస్తాను. దా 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 దా. వన్ మినిట్ అయిపోయిన తర్వాతనే వస్తారు ఎవరైనా లైవ్‌కి. అది చూపించేది కూడా వన్ మినిట్ అయిపోయిన తర్వాతనే. టూ మినిట్స్‌కి మొత్తం చూపిస్తది. ఖచ్చితంగా.
తీ తీ చెప్తా.
హలో!
బాయ్.
హలో! హలో నైనా.
ఉండు చెప్తా. ఉండు ఉండు ఉండు.
అడగలే, అడుగుతాలే. ఆ నెంబర్‌కి పోతా అంటే ఎత్తలేదా?
నువ్వు తీ గమ్మున ఉండు.
అడుగుతాలే. ఆ! ఆ!
ఇంకా పెద్ద తిని కాయ తిని దప్పట్లు తింటా పోయి.
ఆ! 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 ఓకేలే.
నోట్లో పెట్టుకోకాకు. ఏమైనా పట్టుకో చెప్తా. తిని
హ్మ్. థర్టీ మెంబర్స్ ఉన్నారు బా.
పట్టుకో చెప్తా.
బాగా. అది ఏంది బా? ఆ! అది ఏంది? ఆ రూమ్‌లేంటి బా?
అవి
అయి. ఆ రూమ్స్ అయి.
ఆడున్నాయి
ఆ! ఏంటి అంటున్నా?
ఆఫీసు ఈ వస్తాయి.
ఆడనేనా పనుకొనింది అయప్ప?
ఏం తెలుసు ఆఫీసు అది పనుకునేది కాదు. ఆడ గెస్ట్ హౌస్లో కొంచెం అవి నోట్లో పెట్టుకుని చూడు. దీంతో పోయింది కదా.
ఇప్పుడు మళ్ళా మేమా
మింద వేసుకుంటాం మింద వేసుకుంటాం ఎందుకు?
ఆ థర్టీ మెంబర్స్ రావాలంటే ఇంకా ఎంతసేపు పడుతుందో. రాజా రాజు గారు హాయ్ అండి. ఇక్కడ ఇంత బా ఇంత బాగా కనిపిస్తా ఉంది ఇక్కడ.
ఏమైనా ఒళ్ళో పెట్టుకుని
అబ్బా ఏదైనా కెమెరా బాగా రాలేదా ఎట్లెట్లా?
గొంతులో వేసుకుంటారా ఇదేమన్నా? ఇదో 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 ఇదో.
ఆహా, వీళ్ళంతా నిద్ర నిద్ర చేసే వాళ్ళేమో బా. ఆ?
పని చేసే వాళ్ళు ఉంటారు, పోయేటోళ్ళు ఉంటారు.
బ్లర్గా ఉంది వీడియో. నైట్ టైం అండి, క్లారిటీగా రాలేదు మొబైల్. ఇప్పుడు వస్తుందా?
మే
బ్లర్గా ఉంది, బ్లర్.
ఇవి చూడు స్వామి,
ఏమైంది భయమి నిన్ను?
ఈ నోట్లో పెట్టుకుంటుంది.
తీసుకోనీలే,
ఏం తీసుకోనిలే.
తీసుకోనీలే అంటున్నా. శాశ్వత నిత్య అన్న ప్రసాదం, ప్రసాద సముదాయం అంట. నిత్య అన్న ప్రసాదం అబ్బా, నిత్య అన్న ప్రసాదం అంట.
పోదామా? ఉమ్? పని పోదాం. ఏం వాళ్ళు వస్తున్నారా రాలేదా? ఉమ్?
వాళ్ళు ఏదన్నా సరే పడతాంటారు. వాళ్ళు ఎందుకు చెప్తారు ఇదా కింద మీద పడతాంటారు.
వీడియో క్లారిటీ లేదంట, మొబ్బైంది. ఏందొస్తుంది క్లారిటీ? మొన్నంటే ఆన్ చేసినా కూడా రాలేదు క్లారిటీగా. వస్తుందా? ఉమ్?
క్లారిటీ
బాగా రాలేదులే బా. ప- పదాం పండి.
అంటే ఇప్పుడు కొనొస్తుంది అది రాకంటే
మొబ్బైందిలే బా. ఇంటికి పోయి అన్నము కూరాకు చేద్దాం, తిని పోదామా?
అలా చూద్దాం.
ఉమ్. మాకు అన్నం ఖర్చు ఖర్చు కూడా ఈ రోజే మిగిలిపోయింది ఈడ.
రాలేదు ఇంకా తీసేయ్.
ఉమ్?
పెట్టుకునేది కానీ పెట్టుకోవాలి మనిషి.
ఫైవ్ మెంబర్స్ ఉన్నా మేలే కదా, ఒక గంట వచ్చిన.
ఏయ్ కింద ప్లేస్ యాక్టివా
ఇక్కడ ఒక వీడియో తీసుకుందామా? తిరుగుతానే ఉంటారు, ఇంకా తిరుగుతానే ఉంటారు. జాయింట్ ఈయన మేనేజర్ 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 ఆడబా.
మెయ్ ఆ ఇంటికి వినాక బా అబ్బా అబ్బా.
పండి పదాం. ఆ తిని భలే సపోర్ట్ ఇస్తాను అని తినేసి పోదాం. ఉమ్. చెప్పులు అటు సైడ్ ఉన్నాయి కదా బా. ఆ, ఉమ్. ని- నిత్య అన్న ప్రసాదం అని వాకిలు వేసినారు కదా బా. ఇప్పుడు కనిపిస్తుందా? ఇక్కడ బండ్లకి పూజ చేపిస్తారు.
ఏయ్ యాడికి? ఏం కావాలన్నా తీసుకోవచ్చండి. గండిలో అంగళ్ళు చాలా ఉన్నాయి. బయలు కళ్ళు మూసుకొని దొరకం బాబా. అబ్బా ఈమె కూడా అడుగుతుంది బా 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 అంట. కాదు బా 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 అంట.
కార్యాలు తీసుకున్నావు కదా,
ఉం?
కార్యాలు.
ఉం.
ఆ?